Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము మనము ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయంగానే ఇప్పుడు సెప్టెంబరు మాసములో కూడా ఎవరెవరి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాశుల ప్రకారముగా బాగుండినా, ఒకవేళ మిశ్రమ ఫలితాలుగా ఉండినా, లేదా అధమ ఫలితాలుగా ఉండినా, ఎన్ని మాట్లాడినా రాశి ఫలానా అనేటువంటి దాని గురించి చెప్పడం అనేటువంటిది మేము ప్రామాణికముగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒక్కసారి ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి ఈ జాతకాల రీత్యా లేదా నడుస్తూ ఉండేటువంటి గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మాకు మంచి జరగాలి, మరి జరగటం లేదే, లేదా ప్రమోషన్లు రాలేదే, లేదా వివాహాలు కాలేదే, లేదా ఉద్యోగాలు రాలేదే, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఇంకేవో జరగాలి, మాకు ప్రమోషన్లు రావాలి, వ్యాపారము బాగా జరగాలి, కొత్త వ్యాపారం చేసుకోవాలి అని ఇలా అనేక అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అందువలన మీరు మీ మీ లగ్నము ఎప్పుడు పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ముఖ్యమైనటువంటిదిగా భావించండి. అందుకని మీరు ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. తప్పకుండా దాంట్లో ఏదైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గాక. అందువలన ఈ 12 రాసుల వాళ్లకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. karkataka rashi వారికి ఈ సెప్టెంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే, బాగుంది అనే చెప్పాలి, కొంతవరకు మేలవుతుంది అని చెప్పాలి. మహా చాలా బాగుంది, మహాద్భుతముగా ఉంది అని అనటానికి లేదు, కానీ బాగుంది అని మాత్రము చెప్పవచ్చును. అయితే రావాల్సినటువంటి ధనము ఏదైతే ఉందో మీకు ధనము రూపేణా కాకుండా వస్తు రూపేణా రావచ్చును. అంటే భూముల పరంగా కావచ్చు, బంగారము పరంగా కావచ్చు, వెండి పరముగా కావచ్చు, ఏదో ఒక వస్తువుల రూపకముగా మీకు ధనం వస్తుంది. కానీ ధనము ధన రూపేణా రావటం అనేటువంటిది చాలా తక్కువ. బంధుమిత్రుల వలన మీరు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని ఎక్కువగా తిరిగి తీసుకురావటం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళ యొక్క అనుకూలత వలన అది అనూహ్యముగా మీరు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని బంధుమిత్రుల వలన మళ్ళీ మీరు సాధించుకోగలుగుతారుగాక. చంచలమైనటువంటి బుద్ధి మీరు సక్రమముగా ఒకే దాని మీద అని పెట్టుకోవాలి. చంచలత్వము అనేటువంటిది ఉండరాదు. దేహపీడ అనేటువంటిది కలగవచ్చును అని ఉన్నది. అంటే వెంటనే ఏదో నలతగా ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక మాత్రో ఇంజక్షనో వేసుకుంటే మళ్ళీ బాగా కావటం అనేటువంటిది కూడా ఉంటుంది వెంటనే. కానీ చిన్నపాటి దేహపీడ అనేటువంటిది ఉంటుంది. ప్రయాణాల యందు ఆటంకము కలగవచ్చును అనేటువంటిది ఉన్నది. కాబట్టి మీరు తప్పకుండా ప్రయాణాలు వాయిదా వేసుకుంటేనే మీకు మేలు జరుగుతుంది గాక. ఎట్టి పరిస్థితుల్లోనూ పోవద్దండి. తప్పనిసరి వెళ్ళాల్సిందే, తప్పదు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళని ఎవరినైనా తోడు పెట్టుకొని వెళ్ళండి, మేలు జరగవచ్చును. అలాగే సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము ఉన్నది. అలాగే విద్యయందు చదువుకునేటువంటి వాళ్లకు ఈ మాసము చాలా అద్భుతముగా ఉన్నది, చదువుకోవచ్చును, మంచి ఉత్తీర్ణత సాధించి తీరుతారు. వృత్తి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది, మీరు మంచి లాభాలు గడించుకోగలుగుతారు. పర్వాలేదు, కొంతవరకు మేలుగానే ఉంటుంది గాక. అలాగే దైవారాధన వలన ప్రశాంతత అనేటువంటిది మీకు వస్తుంది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకొని ఏవైనా చిన్నవి ఇబ్బందులు ఉంటే వాటిని తొలగించుకోండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ సెప్టెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే చెప్పాలి. మీ ఆలోచనలకు తగ్గట్టు మీరు నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమందికి ఇబ్బంది కలిగినా నేను చేసింది కరెక్ట్ కదా అనేటువంటి భావనతో మీరు ముందుకు వెళతారు గాక. స్థిరాస్తి అనేటువంటిది దానికి సంబంధించినటువంటివి ఏమైనా చిన్న చిన్న ఇంకా ఇబ్బందులు ఉంటే ఈ మాసములో తప్పకుండా మీకు అవి అనుకూలవంతముగా జరుగుతాయి. కొంత ధన వ్యయం అనేటువంటిది ఉన్నది, తప్పనిసరి ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ప్రయత్న కార్యముల యందు జయము కలుగుతుంది. మీరు ఏ కార్యము తలపెట్టినా జయము కలుగుతుంది గాక. శుభకార్యము చేస్తారు ఇంట్లో, గృహమునందు బంధుమిత్రుల యొక్క సమాగమనము అనేటువంటిది ఉంటుంది, వస్తారు. మంత్రసిద్ధి అనుష్ఠానము చేసుకునేటువంటి వాళ్లకు మంత్రసిద్ధి అనేటువంటిది ఉన్నది, మీకు సిద్ధించి తీరుతుంది గాక. వృత్తి యందు స్థిరత్వములు కలుగుతాయి, సౌఖ్యములు కలుగును. వాహన యోగాలు ఉన్నాయి, వాహనము కొంటారు, అలాగే ఇల్లు కట్టుకుంటారు లేదా ప్లాటు కొనగలుగుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా విరివిగా ఉంటారు. బంధుమిత్రులతోనూ అందరితోనూ చాలా అనుకూలవంతముగా మెదలి మీరు మంచి మన్ననలు పొందటానికి చాలా అవకాశంగా ఎక్కువగా ఉంటుంది గాక. అన్ని రకాల అనుకూలతలు మీరు పొందగలుగుతున్నారు గాక. తర్వాత దైవానుకూలము అనేటువంటిది మీకు ఉన్నది. తప్పకుండా దైవానుకూలము చేత మీరు ముందడుగు వేయడమే జరుగుతుంది. మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకునేటప్పుడు నాకు అడ్డంకులు వస్తున్నాయే ప్రతిదీ కూడా అని అనుమానముగా ఉంటారు గాక. అయితే ఎటువంటి అనుమానము అక్కర్లేదు. తప్పకుండా ఆరంభములో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనా తర్వాత తర్వాత మీకు విజయ పరంపరలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి గాక. అన్ని వర్గాల వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.